ఈ రుద్రాక్షలతో అభిషేకం చేయాలనే అభిప్రాయం ఎవరికి ఎందుకు ఎప్పుడు కలిగిందో నాకు తెలియదు. బాగానే ఉంది, రుద్రాక్షలతోనే అభిషేకం చేశారు. అది మీ భక్తి శ్రద్ధలు శివునికి సమర్పించబడినటువంటి రుద్రాక్షలుగా అది ఏ ఫలాన్ని మీకు ఇస్తుందో అది ఈశ్వరుడే ఇవ్వాలి మీకు, అతడే ఇస్తాడు. కార్తీక మాసంలో ఏ రూపంలో ఎక్కడ శివనామంతో ఏది ఎవరు ఎవరికి అర్పించినా అది శివప్రీతికరమే అని చెప్పి పురాణం చెప్తోంది. మన దేశంలో దేశమంతటా ఉన్నటువంటి శైవ క్షేత్రాలలో వరంగల్ ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. సనాతన ధర్మంలోంచి పూర్వం నుంచి కూడా శివారాధన శివభక్తి ఉన్నప్పటికీ వరంగల్లో కేవలం శివారాధన ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తిని పొంది ఒక సిద్ధాంత రూపంతో ఇక్కడ స్థిరపడింది. అది నేటికి సుమారు పదకొండు వందల సంవత్సరాల నాటి నుంచి ఇక్కడ సుస్థిరమై ఉన్నది. ఇట్లాంటి క్షేత్రంలో ఆ విధంగా చూసేటట్టయితే శివ శైవ క్షేత్ర విషయంలో కాశీకి ఎంత ప్రాధాన్యత ఉన్నదో వరంగల్ కూడా అటువంటిది ఉందని నేను అనుకుంటాను. అది ఈ ఊళ్ళో ఎన్నో దేవాలయాలు శివాలయాలు ఉన్నా క్రమక్రమంగా సంస్కృతి యొక్క లోపంలో ఆలయాలనేమో విస్మరించడం, ఎక్కడో నమ్ముకున్న చోట వ్యక్తినో ఒక కొత్త దేవతను ఆరాధించడం జరుగుతోంది. అలా కాకూడదు. పెద్దలు ఎలా ఒక వెయ్యి సంవత్సరాలకు పూర్వం ఎంతో శ్రద్ధతో మంత్ర తపో బల కర్మకాండలతో స్థిర ప్రతిష్ఠ చేసిన ఆలయాలను విస్మరించడం అది మంచిది కాదు. ఆలయం కట్టకపోయినా పర్వాలేదు, కానీ కట్టిన తర్వాత విస్మరిస్తే దోషం వస్తుంది. ఆలయం కట్టమని భగవంతుడు ఎప్పుడు ఎవరిని అడగలేదు. కట్టిన తర్వాత విస్మరిస్తే మాత్రం దోషం వస్తుంది. ఈ మండలంలో వరంగల్ చుట్టుపక్కలంతా కూడా ఎన్నో మారుమూల గ్రామాల్లో కూడా శివాలయాలు ఉన్నాయి. పూర్వం పెద్దలు ఎవరైనా శ్రోత్రియులు, సన్యాసులు ఓ గ్రామంలో ఒక రాత్రి ఉండవలసి వస్తే కుగ్రామం అయితే నేను ఉండను అనేవారు. కుగ్రామం అంటే ఆలయం లేని గ్రామం అని అర్థం. అది వాళ్ళకి దీక్షగా ఉండేది. ఆలయం లేని చోట మేము ఉండం, ఏదో ఒక ఆలయం ఉంటేనే మేము, అది సాంప్రదాయంగా ఉండేది. ఉండి ఆరాధన చేయకపోతే అది దేశానికి మంచిది కాదు. ఇప్పుడు మీరు చూపించినటువంటి శివభక్తి ఈ క్షేత్రాల్లో ఉండేటటువంటి అన్ని గ్రామాలలో ఉండేటువంటి దేవాలయాలకు వెళ్ళి ఆ శివారాధన చేయడం ప్రధానమైన కర్తవ్యం. అందువల్ల ఈ దేశంలో క్షేమము, ధర్మము, ధర్మ సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, కర్మ సమృద్ధిరస్తు ఇవన్నీ అంటామే, అవి సమాజానికి క్షేమాన్ని ఇచ్చేవి. వాటి యందు శ్రద్ధ ఎప్పుడు తగ్గడం మంచిది కాదు. ఏ విధంగా భగవంతుడిని ఆరాధన చేస్తే ఆ గ్రామంలో అందరూ సుఖపడతారో అట్టి అర్థాన్ని చూపించేటువంటి మంత్రములోని విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ అనాతురం అని ఇట్లాంటి వాక్యములలో గ్రామక్షేమం, దేశక్షేమము, సంస్కృతి, ధర్మం యొక్క క్షేమార్థం ఈ ఆలయాలను ఆరాధన చేసుకోమని పెద్దలు చెప్తూ వచ్చారు. అయితే మూడు వందల అరవై రోజులు కూడా శివారాధన చేస్తే పవిత్రమైనవి అవుతాయి ఆయా రోజులు. ఈ మాసంలో శివస్మరణ చేస్తే ఇతర రోజుల్లో ఉండేటువంటి ఫలానికి నూరింతలు అధికంగా, సహస్ర అధికంగా ఎక్కువ ఫలాన్ని ఇచ్చేటటువంటి పర్వదినాలుగా దీన్ని చెప్పారు. ఇవన్నీ ఎందుకు చేశామంటే ఆయా జ్యోతిష్ శాస్త్ర రహస్యములను అనుసరించి ఆయా గ్రహములు ఆ సూర్యచంద్రుడు ఏ ఏ స్థానాల్లో ఎక్కడ ప్రతి సంవత్సరం ఉంటూ ఉంటారో వాటికి ఒక ప్రత్యేకమైన విశిష్టత, అల్ప తపస్సుకి అధిక ఫలం ఇచ్చేటువంటి శక్తి ఆ కాలంలో ఉంది. తపస్సు అల్పమే, మనం అందరూ కూడా మనం అల్ప తపస్కులమే, చేసే తపస్సు చాలా తక్కువ, మనసు ఏకాగ్రత మరీ తక్కువ. ఇట్లాంటప్పుడు మనం ఒక క్షేత్రంలో కానీ ఒక పర్వదినం నాడు కానీ చేసేటువంటి అల్ప తపస్సు కూడా అధిక ఫలాన్ని ఇస్తుందని చెప్పడం చేత విస్మరించకుండా ఈ మాసం, ఈ నెలల్లో, ఆ పర్వదినాల్లో దగ్గరగా ఉండేటువంటి శివారాధనకి యోగ్యమైనటువంటి ఏ లింగం చెట్టు కింద ప్రజలు విస్మరించిన శివలింగం కూడా తత్వం చేత తత్వతః అది ఈశ్వరుడేది. ఆ శ్రద్ధతో భక్తితో ఆరాధించుకుంటేనే ఈ దేశంలో ఇప్పుడు ఉండేటువంటి సంక్షోభం తగ్గుతుంది. మన దేశంలో ముఖ్యంగా ఇప్పుడు కాశీకి వెడితే లక్షలాది జనం నిండిపోయి ఉంటారు.
అక్కడ కాశీకి ప్రత్యేకం కార్తీక మాసం యొక్క ప్రాశస్త్యం అవసరం లేదు. అది ఎప్పుడూ కూడా కైలాసమేది. కైలాసానికి ఒక మాసంలో చాలా గొప్ప, ఇతర మాసాల్లో సామాన్యం అలా ఉండదు. అది అట్టి స్థితి కా-, కైలాసంది. కానీ మన, మన గ్రామాలలో, మన ఊళ్ళలో మనం ఎక్కడ ప్రతిష్ఠించుకుంటామో అది కైలాసం. ఎక్కడ ఈ ఆలయాన్ని ఆ దర్శనం చేస్తామో అది కైలాసం. ఇవి స్థానాంతర భేదాల చేత క్షేత్రములు పర్వాలు ఏర్పడ్డాయి మనందరికీ కూడా. కాశీ అని భావించేటట్టయితే మన ఊర్లో ఈ పక్కన ఉండే చిన్న శివాలయమే మోక్షాన్ని ఇవ్వగలదు, జ్ఞానాన్ని ఇవ్వగలదు, సమస్త ఆపదల నుంచి మనుషులు రక్షించగలదు. జాతకాలు చూపించి ఏళ్ళనాటి శని ఉంది, అది ఉంది, రాహు ఉంది, అష్టమ రాహు ఉన్నాడు, రోగం వచ్చిందని చెప్తాం. మరి దేశం నిండా ఆలయాలు ఎందుకు పెట్టారు? మనకి సౌకర్యం కోసమని, నిత్యము ఆపదలో లేకపోతే కోరికలో ఏదో ప్రయోజనం ఆశించి చేసేటటువంటి మనుషుడికి సర్వే సర్వత్రా ఈశ్వర ధ్యానం ఉండాలి, ఈశ్వరుని ఆరాధన అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో చేశారు. కాబట్టి ఇటువంటి ప్రత్యేక పూజ నిత్యం ఆలయాల్లో కనుక ఈ మాత్రం శ్రద్ధతో ఎప్పుడు ఒక మాట అయినా ప్రతి వారు ఒక రోజు సంవత్సరానికి ఒక మాట అయినా నేను దేవాలయానికి పెడతాను అనుకుంటే అది ఎంతో ఫలం, అది దేశానికి అయితే క్షేమం.